రాముడు బ్రహ్మాస్త్రం వేస్తే రావణుడు టికెట్ తీసుకున్నాడు. ఇది రామాయణ యుద్ధంలో ఆఖరి ఘట్టం. కాకపోతే ఇప్పుడు రాముడు వర్సెస్ రావణుడు కాదు, రాముడు వర్సెస్ రాముడే అయ్యేలా ఉంది. వారణాసి మూవీలో సూపర్ స్టార్ మహేష్ బాబు రుద్రుడిగా కనిపించబోతున్నాడు. అంటే శివుడి అంశ అనుకోవాలి. కానీ ఇందులో తన పాత్ర రాముడే అనేది ఆల్మోస్ట్ అన్అఫీషియల్గా తేలిన అంశం. సో రుద్రుడిగా కనిపించే మోడ్రన్ రాముడు ఇప్పుడు ఓల్డ్ రాముడితో ఫైట్ చేయబోతున్నాడా? దంగల్ వర్సెస్ బాహుబలి అని లెక్కేస్తే దంగలే నూట యాభై కోట్లతో ఒక అడుగు ముందుంది. అయితే అప్పటి పోటీ ఇప్పటికీ కొనసాగుతోంది. దంగల్ దర్శకుడు తీసే రామాయణానికి బాహుబలిని చూపించిన రాజమౌళి పోటీ ఇవ్వబోతున్నాడా? వారణాసి మోడ్రన్ రామాయణంగా రాబోతోందా? రాముడే మహేష్ బాబు అయితే రావణుడు ఎవరు? అసలు హనుమంతుడి పాత్ర వేసిందెవరికి? ప్రియాంక మాత్రం సీత కాదంటే మరి సీత ఎప్పుడు ల్యాండ్ కాబోతోంది? ఇంతకీ బాలీవుడ్ రామాయణానికి టాలీవుడ్ వారణాసి ఎలా పోటీగా మారబోతోంది? Take a look.
రాముడి మీద రాముడే విల్లు ఎక్కుపెడితే ఇది రామాయణంలో జరగలేదు, కానీ వెండి తెర మీద మరీ ముఖ్యంగా బాక్స్ ఆఫీస్లో జరగబోతోంది. బాలీవుడ్ రామాయణంతో తెలుగు రామాయణం క్లాష్ ఖచ్చితంగా కనిపించబోతోంది. తెలుగు రామాయణంగా వారణాసి మూవీ రాబోతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీస్తున్న సినిమా రామాయణాన్ని మహాభారత కోణంలో చూపించడమే అని తెలుస్తోంది. కేవలం గ్లింప్స్ లో రామ రావణ యుద్ధం విజువల్స్ చూపించారని కథంతా అదే అనుకోవడానికి లేదు. అలా అని రామాయణం మేజర్ కంటెంట్ కాదు అనే పరిస్థితి లేదు. ఇందులో హీరో పాత్ర రుద్ర అంటే శివుని అంశ, హీరోయిన్ మందాకిని, విలన్ పృథ్వీరాజ్ కుంభ అంటే కుంభకర్ణుడు. ఈ ఒక్క పేరు తప్ప రుద్ర, మందాకిని ఇవేవి కూడా రామాయణం పాత్రలని రిఫ్లెక్ట్ చేయట్లేదు. అలాంటప్పుడు ఇది రామాయణం మోడర్న్ వర్షన్ అంటే ఎలా? ఈ ప్రశ్నకే సాలిడ్ సమాధానాలు దొరుకుతున్నాయి. బాలీవుడ్ లో తెరకెక్కుతున్న హిందీ రామాయణానికి వారణాసి మూవీ గట్టి పోటీ ఇచ్చేలా ఉందని తేలింది. ఇంతకీ ఆ మూవీకి ఈ సినిమా ఎందుకు పోటీ ఇవ్వాలి? ఆ టీంతో రాజమౌళి టీంకి ఏమైనా పాత గొడవలున్నాయా? ముందు ఆ పాయింట్ ని క్లియర్ చేసుకోవాల్సి వస్తే దంగల్, బాహుబలి రికార్డులు చూసుకోవాలి. దంగల్ రెండు వేల కోట్లతో ఇప్పటికీ India number one. Baahubali two movie పద్దెనిమిది వందల యాభై కోట్లతో నెంబర్ టూ ప్లేస్ లో ఉంది. సో దంగల్ సినిమా తీసిన నితీష్ తివారీనే వెయ్యి కోట్లతో హిందీ రామాయణం తీస్తున్నాడు. రణబీర్ కపూర్ ని రాముడిగా, సాయి పల్లవి సీతగా చేస్తున్న ఈ మూవీ వచ్చే ఏడాది రాబోతోంది. ఆ తర్వాత సంవత్సరం వారణాసి వస్తుంది. సో ఇక్కడ రిలీజ్ డేట్ తో పోటీ లేదు, కానీ వసూళ్లతోనే పోటీ భారీగా ఉండేలా ఉంది. కంటెంట్ కూడా కామన్ అవ్వడం వల్ల ఖచ్చితంగా ఆ రామాయణానికి ఈ రామాయణానికి పోలిక పెడతారు. అయితే రుద్ర పేరుతో మహేష్ బాబు పాత్ర ఉన్నా తనే ఇందులో రాముడిగా కనీసం గంట ఎపిసోడ్ లో కనిపిస్తాడని తెలుస్తోంది. ఇక ప్రియాంక చోప్రా మాత్రం సీత కాదు. తన పాత్ర మందాకిని కేవలం రామాయణంలో నది మాత్రమే కాబట్టి తను హీరోకి సాయం చేసే పాత్రే అని తెలుస్తోంది.
మరి సీత ఎవరు? ఫారెన్ హీరోయిన్ని తీసుకుంటున్నామన్నారు, తనేనా? మరి రావణుడెవరు లాంటి ప్రశ్నలకు సమాధానం లేదు. హనుమంతుడిగా మాత్రం తమిళ నటుడు మాధవన్ కనిపించబోతున్నాడట. సో హిందీ రామాయణం వసూళ్లతో దూసుకెళ్తుందా? పాన్ వరల్డ్ లెవెల్లో వారణాసి పేరుతో వచ్చే రామాయణం వేల కోట్ల వసూళ్లు రాబడుతుందా అన్న పోలిక కంపల్సరీ వస్తుంది. దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసినా చెయ్యకున్నా నితీష్ తివారీ సినిమాలను మించే మూవీ రాజమౌళి తీయడం కాదు, పాన్ వరల్డ్ మార్కెట్లో మన జెండా ఎగురేస్తాడు అని అంచనాలున్నాయి. అలా అని హిందీ రామాయణం తక్కువ చేయడం కాదు, దాన్ని మించే వసూళ్లతో పోటీ పడేందుకు వారణాసి టీం సాలిడ్ ప్లానింగ్స్ తో దూసుకెళ్తోంది. ఇండస్ట్రీలో ఇప్పుడీ డిస్కషన్ పెరిగింది.